రైతన్నలారా మీకు తెలుసా మీరు వాడే ఫర్టిలైజర్స్ కేవలం యాభై శాతం మాత్రమే పంటకు పడుతున్నాయని అలాగే మీరు వాడే స్ప్రే మందులు వచ్చేసి కేవలం ఇరవై ఐదు శాతం మాత్రమే పంటకు పడుతున్నాయని మరి ఈ మధ్య చేసిన సర్వే ప్రకారం తెలిసిన విషయం అదే మరి మనం వాడే ఈ ఫర్టిలైజర్స్ పెస్సైడ్స్ కేవలం యాభై శాతం లేదా ఇరవై ఐదు శాతం పంటకు పడుతున్నాయని అంటే మీరు ఎన్ని డబ్బులు వృధా చేసుకుంటున్నారో ఒకసారి ఆలోచించండి మిత్రులారా అయితే ఈ ఆప్సైటీ అనే ప్రొడక్ట్ మనకి మనం వాడే ఫర్టిలైజర్స్లో కానీ పెస్ట్ కానీ హెబ్ కానీ ఫంక్ కానీ అన్నిట్లలో కలిపి వాడడం ద్వారా మనం వాడుకునే ఈ వృధా ఖర్చు ఏదైతే ఉంటుందో మనం వాడే మందుల ఖర్చును తగ్గించుకోవడానికి ఎలా ఉపయోగపడుతుంది ఈ మందులను వాడినప్పుడు అవి వేస్టేజ్ కాకుండా మన పంటకి ఎలా పట్టిస్తుంది అనేది మీకు ఒక మూడు డెమోలు చూపిస్తా ఆ డెమోలలో మీరు క్లియర్గా అర్థం చేసుకోవచ్చు రైతనలరా మనం స్ప్రే మందులు కొడుతున్నప్పుడు ఆ స్ప్రే మందులు అనేది పూర్తి స్థాయిలో పంటకు పట్టడం అనేది జరగకుండా కేవలం ఇరవై ఐదు శాతం మాత్రమే పంటకు పడుతుందట మరి ఆ ఇరవై ఐదు శాతం పట్టిన మందులలో దాదాపు డెబ్బై శాతం వృధా ఖర్చుని మనం పెడుతున్నాం ఆ డెబ్బై ఐదు శాతం వృధా ఖర్చు ఎలా అవుతుంది మరి ఆ వృధా ఖర్చును తగ్గించుకోవడం ఎలా అనేది ఇప్పుడు మీకు ఈ ఆప్సఐటీ అందుకు ఎలా ఉపయోగపడుతుంది అనేది మీకు క్లియర్గా వివరిస్తా ఇప్పుడు ఆప్సఐటీ వచ్చేసి మనం ఇప్పుడు దీంట్లో ఒక రెండు డ్రాప్స్ కలుపుతున్నా అండి ఇప్పుడు ఈ నీళ్ళల్లో ఆల్రెడీ ఇప్పుడు ఇది సీతాఫలం ఆకు నేను ఈ నీళ్ళల్లో ముంచాను ఏమైనా పట్టిందో చూడండి మీరు మళ్ళీ ఒకసారి ముంచుతున్నాను ఇంకలేదు ఇప్పుడు దీంట్లో ఒక వన్ డ్రాప్ నేను వేస్తాను చూడండి ఒక హాఫ్ మాత్రమే ముంచుతున్నా చూడండి మీ కలర్ మీరు క్లియర్గా గ్రహించవచ్చు ఎలా పట్టుకుందో చూడొచ్చు ఓకే అలాగే ఇప్పుడు ఈ ఆప్సైట్ కలపడం వల్ల మనం ఏదైతే స్ప్రే మందులు వాడుతున్నామో అది వాటర్లోనే కలుపుకొని మనం మందులు కొట్టుకుంటాం మరి ఆ వాటర్ పూర్తి స్థాయిలో మనకు ఆకు మీద పడ్డప్పుడు మనం స్ప్రే చేసినప్పుడు ఆకు మీద పడ్డ తర్వాత ఆ ఆ మందుని పూర్తి స్థాయిలో ఆకు పత్ర ఇలా ఇంపిడిపోయేటట్టు చేయడం ద్వారా మనకు మంచిగా మందుని పట్టించేలాగా చేస్తుంది ఇది ఆఫ్సైట్ ఇప్పుడు ఒకసారి చూడండి నేను ఇక్కడ మీకు నేను వాటర్ పోసి కూడా దీని మీద పూర్తిగా నేను వాటర్ పోసి చూపిస్తున్నా వర్షం పడ్డా కూడా అసలు ఏ మాత్రం కూడా మందు పోయే అవకాశం లేదు ఓకేనండి ఇది స్ప్రే మందులలో మనకు వృధా ఖర్చుని తగ్గించడానికి మనం వాడే స్ప్రే మందుల్ని సమర్థవంతంగా పంటకు పట్టించడానికి పూర్తి స్థాయిలో ఉపయోగపడుతుంది అలాగే ఇక్కడ మీకు ఇంకో డెమో కూడా చూపిస్తా మనం లేదర్స్ వాడేటప్పుడు చాలా వరకు భూమి పైపర్లలోనే ఆగిపోతున్నాయి ఆ పైపర్లో ఆగడం వల్ల ఏమవుతుంది అని అంటే మనకు భూమి లోపల ఉన్న వేర్లకి అనేది పూర్తి స్థాయిలో పట్టే అవకాశం లేకుండా పోతుంది కానీ ఇక్కడ మీకు నేను ఇది చూపించే డబ్బా వచ్చేసి ఇది సల్ఫర్ అండి ఇది భూమిలో తొందరగా పోదు కరగదు కూడా మరి అటువంటి ఈ సల్ఫర్ని మన సైట్ ఎలా కరిగిస్తుందో ఒకసారి మీకు చూపిస్తా తగ్గి చూడండి ఇప్పుడు నీళ్ళల్లో అంటే ఫర్టిలైజర్స్ మనం వేసినప్పుడు ఇట్లా పైప పొరల్లోనే ఆగిపోతుంది ఆగిపోవడం వల్ల మనకు యాభై శాతం వృధా అనేది అవుతుంది ఇట్లా ఆగిపోయినప్పుడు గాలి గాలికి చర్య పొందడం అలాగే వర్షం పడితే పోవడం అంటే కొట్టుకొని పోవడం ఇలా జరుగుతూ ఉంటుంది అప్పుడు మన ఈ మందు అనేది పూర్తి స్థాయిలో పట్టదు పంటకి కానీ మన ఆప్సైటీని దీంట్లో కలిపి మనం ఫర్టిలైజర్స్లో కలిపి వాడినట్లయితే ఎలా భూమి లోపలికి తొందరగా మందుని కరిగిపోయేటట్టు చేసి భూమి లోపలికి ఎలా పంటకు పట్టిస్తుందో చూడండి ఒకసారి చూడండి జస్ట్ వన్ డ్రాప్ చేశాను మొత్తం భూమి లోపలికి ఇంకపోయేలాగా చేసింది మీరు క్లియర్గా చూడండి ఇది చూడండి ఓకేనండి ఏమాత్రం కూడా లేకుండా భూమి ప లోపలి పొరల్లోకి మన ఫర్టిలైజర్స్ని పంపించడంతో పాటు తొందరగా కరిగేలా చేస్తుంది అలాగే నీటిని నీటి ఎద్దడి సమస్యను కూడా ఈ ఆప్సైటీ వాడడం ద్వారాగా తొలగించవచ్చు భూమి భూమిలో తేమ శాతాన్ని ఎక్కువ రోజులు ఆపుతుంది ఓకేనండి అలాగే ఇప్పుడు ఇంకొకటేమో నేను చూపిస్తానండి ఇక్కడ చూడండి ఇది ఇసుక చాలామంది చౌడు నేలలలో పంట మాకు ఎక్కువ రావట్లేదు అని చెప్పి రైతులు చాలామంది అంటూ ఉంటారు కానీ ఈ చౌడు నేలల్లో లేదా ఇసుక ఇసుక లాంటి నేలల్లో కూడా మనం పంటని ఎలా పండించవచ్చు ఆఫ్ సైడ్ వాడితే ఆ పంట దిగుబడి అనేది ఎలా వస్తుంది అనేది మీకు ఇక్కడ నేను క్లియర్గా చూపిస్తా చూడండి అంటే ఇప్పుడు ఇది నేల ఇప్పుడు ఇసుక లాంటి నేల ఇప్పుడు ఇసుక ఇసుక చూడండి ఎట్లా ఉందాం ఇప్పుడు దీంట్లో నేను కొంచెం ఆఫ్ సైడ్ కలుపుతా అండి కలుపుతా ఈ ఇసుక లాంటి భూమిని కూడా మనకు ఎంత మెత్తగా ఏలాగా చేస్తుందో ఎంత గుల్లబారేలా చేస్తుందో చూడండి మీరు బురద బురద చేస్తుంది ఈ ఇసుకని కూడా ఇప్పుడు భూమిని భూమికి ఆప్సైటిని వాడినప్పుడు భూమి లోపల ఎర్రలు ఏదైతే పని చేస్తాయో ఆ పని చేస్తుందండి మొత్తం బురద బురద అయిపోయింది చూడండి మిత్రులారు చూడండి ఓకేనా ఇగో ఇంత అద్భుతమైన ఈ ప్రోడక్ట్ని మీరు వాడడం ద్వారాగా ఫర్టిలైజర్స్ మరియు ఫెస్ట్ లో కలిపి వాడుతూ వేసుకునే ఎక్కువ మందులు వేసుకోవడం వల్ల ఏ వృధా ఖర్చు ఏదైతే అవుతుందో ఆ వృధా ఖర్చుని మీరు తగ్గించుకోవడంతో పాటు మీకు అది అత్యధికమైన దిగుబడిని కూడా పొందవచ్చు ఓకేనండి అలాగే ఇప్పుడు స్ప్రే మందులు కానీ అలాగే ఫర్టిలైజర్స్ సంబంధించిన మందులు ఏవైనా కూడా మనం పూర్తి స్థాయిలో పంట చేస్తుంది మన సైటీ రైతుల ఈ సైటీ అనేది ఒక వరం లాంటి ప్రోడక్ట్ ప్రతి ఒక్కళ్ళు కూడా